అందరికీ నమస్కారం అండి. కొత్త పరిపాలన వచ్చి జూన్ నాలుగో తారీఖుకి కరెక్ట్గా సంవత్సరం అయిందండి. మరి ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం తాను చేసిన పరిపాలన ఎలా ఉంది? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేర్చుకున్నాయా? లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఈ ప్రభుత్వం పైన ఏమన్నా వ్యతిరేకం ఉన్నదా అని ఒక్కసారి మనం మాట్లాడుకునేటట్లయితే, ఎందుకంటే జూన్ నాలుగో తారీఖుకి ఏడాది పూర్తి చేసుకుంది. అంటే ప్రమాణ స్వీకారం మాత్రం జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు అట్లాగే Pawan Kalyan గారు చేసిన, మరి ఈ ఏడాది కాలంలో వీళ్ళు చేసిన పరిపాలన ఎలా ఉంది, ప్రజలు ఈ పరిపాలన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అన్నట్టుగా ఒకసారి మనం అనుకునేటట్లయితే, చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేసిందని చెప్పుకోవచ్చండి. ఉచిత గ్యాస్ కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు అర్హులకు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి అందేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. చూసారండి, అద్భుతమైన కార్యక్రమం. ఎందుకని అద్భుతమైన కార్యక్రమం అని అంటున్నానంటే, వైసీపీ ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటింటికి మూడు వేల రూపాయలు పంపించారు. అది ఎలా అంటే అప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉండేది. దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల చిల్లర వాలంటీర్లు అప్పుడు ఉండి ఇంటింటికి వెళ్ళి ఈ మూడు వేల రూపాయలు అందజేసేవాళ్ళు అనమాట. అంటే ఇంతమంది వాలంటీర్లు ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క అంటే అర్హులు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందజేసేవాళ్ళు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాత్రం ఒక్క వాలంటరీ కూడా లేడు. ఖచ్చితంగా ఏడాది పూర్తి చేసుకుంది. అంటే పన్నెండు నెలల పాటు కూడా ఇంతవరకు ఏ ఒక్క వాలంటరీ లేకపోయినా సరే ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క అర్హులకు చేరుతుంది. అయితే మనం ఇక్కడ ఒకటి గుర్తు తెచ్చుకోవాలి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా పెంచారు. ఆ ప్రభుత్వం ఏర్పాటు అవ్వక ముందు మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే ప్రతి ఒక్క అర్హులకు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు, ఇంకొక సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు, అట్లాగా నాలుగు సంవత్సరాలలో వెయ్యి రూపాయలు పెంచారనమాట. అంటే మూడు వేల రూపాయలు చేశారు. కానీ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వక ముందు వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే ఏకంగా మూడు వేల రూపాయల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేస్తానని ఇటు Pawan Kalyan గారు అటు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఒక మూడు నెలల పాటు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అని చెప్పి, అంటే మూడు నెలలకు మూడు వేల రూపాయలు ఎగస్ట్రా కూడా ఇస్తానని చెప్పి ఏడు వేల రూపాయల దాకా అందజేశారనమాట. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ ఉంటేనే ఇదంతా నడిచేది. కానీ ఇప్పటి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కానుంచి ఏ ఒక్క వాలంటరీ లేకపోయినా కానీ నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క లబ్ధిదారులకు చేరుతుందన్నమాట. సరే, Pawan Kalyan గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, Pawan Kalyan మొట్టమొదటిసారిగా పది సంవత్సరాలైనా సరే ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలిపించుకున్న Pawan Kalyan గారు. కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క ఎమ్మెల్యేలకు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపించుకుని రెండు ఎంపీ సీట్లను గెలిపించుకొని వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ అనేది సంపాదించుకున్న Pawan Kalyan గారు. మరి ఈ లెక్క చూసుకుంటే Pawan Kalyan గారి మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత నమ్మకం పెట్టారనుకోవాలి. ఇతను నిజమైన నాయకుడు, ఇసంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి కావాలి. ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు Pawan Kalyan గారు, అంతేకాకుండా కేంద్రంలో మోడీ గారు, వీళ్ళు ముగ్గురు కలయికలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరిగిద్దని ఒక దృఢ సంకల్పంతో అక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు కాబట్టి Pawan Kalyan గారినైనా ఇటు చంద్రబాబు నాయుడు గారినైనా అంతలా నమ్మారనుకోవచ్చు. అయితే చాలా మందికి ఒక డౌట్ అనేది ఉండేది, ఇతను సినిమా యాక్టర్ కదా, అంటే ఒక డైరెక్టరు ఏ విధంగా యాక్టింగ్ చేయమని చెప్పితే ఆ విధంగా యాక్టింగ్ చేసే వ్యక్తి, సినిమా డైలాగులు ఏం చెప్పమంటే ఆ విధంగా చెప్పే వ్యక్తి కదా, అసలు రాష్ట్రం గురించి ఏం తెలుసు, రాష్ట్రంలో సమస్యల గురించి ఏం తెలుసు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు పోగొట్టడానికి ఏ విధంగా చేస్తే ఆ రాష్ట్రంలో ఉన్న సమస్యలు పోతాయి, నిజంగా Pawan Kalyan గారు చేయగలరా అని చెప్పి ఓటేసి గెలిపించినా కానీ కొంతమందిలో కొంతవరకు డౌట్ ఉండేదండి. కానీ Pawan Kalyan గారు వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాష్ట్రంలో ఉన్న అతుకుల గొతుకులాగా మారిన రోడ్లను ఇప్పుడు చూడండి అద్భుతంగా తయారు చేసిండు Pawan Kalyan గారు. అంతేకాకుండా మారుమూల గ్రామంలో ఎప్పుడు కూడా రోడ్లంటూ ఎలా ఉంటాయో తెలియని కొంతమంది గిరిజన ప్రాంతంలోకి వెళ్ళి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ రోడ్లకు కేటాయించారు. గిరిజన ప్రాంతంలో గ్రామ సభలు పెట్టి చుట్టుపక్కల గ్రామంలో ఉన్న ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తీర్చడానికి చక్కటి పరిష్కారాన్ని ఎతికారన్నమాట చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే Pawan Kalyan గారు కూడా. ఇటు పోలవరం ప్రాజెక్టు కూడా ఎన్నో నిధులు కేటాయించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో మూడు రాజధానులను చెప్పారు, కానీ చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో అమరావతిని రాజధాని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అటు అమరావతి రాజధాని లేకపోతే వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మూడు రాజధానుల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉంది. కానీ మళ్ళీ అమరావతి రాజధాని అన్నట్టుగా మళ్ళీ పునఃప్రారంభించారనమాట. అంతేకాకుండా పిఠాపురం, ఒకప్పుడు పిఠాపురం వేరు, ఇప్పుడు పిఠాపురం వేరు. ఎక్కడ చూసినా కానీ రోడ్లు, ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్క ఇంటికి మంచినీళ్ళ సరఫరా, అక్కడ ఉన్న టెంపుల్స్ డెవలప్ చేయడం, ఆ టెంపుల్ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, డ్రైనేజీలు ఏర్పాటు చేయడం, వీధి లైట్లు కావచ్చు, వీధి కుళాయిలు కావచ్చు, రోడ్లు వెడల్పు కావచ్చు. ఒకప్పుడు పిఠాపురంలో బస్ స్టాండ్ అంటే కనీసం నాకు తెలిసినంత వరకు ఒక్కరు కూడా వెళ్ళేవాళ్ళు కాదు, అక్కడికి సరిగ్గా బస్సులు కూడా వచ్చేవి కాదు. కానీ ఎప్పుడైతే Pawan Kalyan గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిండో పిఠాపురంలో ఉన్న రూపురేఖలు మొత్తం మారిపోయింది. ఈ మధ్యకాలంలో మీరు ఒకసారి Pawan Kalyan గారు చూసినట్లయితే Pawan Kalyan గారికి డబ్బు అంటే అసలు ఏమాత్రం కూడా ఒక ఆశ అనేది లేదు. ఎందుకంటే పిఠాపురంలో అతనికి నెలకు వచ్చే శాలరీ అనేది అనాథ పిల్లలు అంటే ఇటు తల్లి అయినా ఇటు తండ్రి అయినా లేకపోతే ఈ పిల్లలు కొంత మీద కొంతమంది మీద ఆధారపడి ఉంటారనమాట. అంటే మేనత్తలు కావచ్చు, బాబాయిలు కావచ్చు, లేకపోతే తాతలు అమ్మమ్మలు కావచ్చు, వీళ్ళ మీద కొంతమంది పిల్లలు ఆధారపడి ఉంటారు. అంటే చాలా చిన్న వయసులోనే ఈ తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు ఒక్కొక్కరికి నెలకు ఐదు వేల రూపాయలు, అంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్ ఏ విధంగా అయితే ఇస్తారో నలభై రెండు మంది పిల్లలకు వాళ్ళ బాగోగులకి చూడటానికి ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళని ఈ విధంగా కూడా ఆదుకోవచ్చు అని చెప్పి అతనికి వచ్చే శాలరీ మొత్తం కూడా ఈ పిల్లలకి ఇచ్చేసిందండి. అంటే ఇతను ఈ ఐదు సంవత్సరాల పాటు, ఐదు సంవత్సరాలే కాదు ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే, ఎన్ని సంవత్సరాలు అయితేనే ఇతను అధికారంలో ఉంటారో అన్ని సంవత్సరాల పాటు ఇతనికి వచ్చే జీతం కూడా పిల్లలకి ఇచ్చేసిండు, నేరుగా ఆ అకౌంట్లో పడేటట్టు చేసిండు అనమాట. అంతేకాకుండా ఒక నలభై రెండు మంది పిల్లల కంటే ఐదు ఐదు వేల రూపాయల చొప్పున చూసుకుంటే రెండు లక్షల పదివేల రూపాయలు అవుతుంది. సరే, Pawan Kalyan గారికి ఇంకా డబ్బులు అనేది ఎక్స్ట్రా మిగులుతున్నాయట. అంటే అతనికి వచ్చే జీతం ప్రజలకు పనిచేస్తున్నందుకు అతనికి వచ్చే జీతం అనేది ఇంక ఎక్స్ట్రా మిగులుతూ ఉంటే మనిషికి ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చిందే కాకుండా ఇంకా ఈ డబ్బులు నాకెందుకు అన్న ఉద్దేశంతో ఎంతమంది అయితే ఈ పిల్లలకి ఒక పింఛన్ లాగా అనుకోండి, సపోజ్ ఈ పింఛన్ లాగా ఎంతమంది అయితే Pawan Kalyan గారు ఆర్థికంగా సాయం చేస్తున్నారో వాళ్ళు ఒకవేళ అనారోగ్య పాలైతే ఈ డబ్బులే వాళ్ళ అనారోగ్య పాలకి చూసుకోవటానికి ఉపయోగపడతాయని చెప్పేసి ఆ డబ్బులు కూడా ఇచ్చేయటానికి అతను సాహసం చేసిందంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా పిఠాపురంలో వంద గదుల హాస్పిటల్ అనేది ప్రారంభిస్తున్నారు. గిరిజన ప్రాంతంలో అక్కడికి వెళ్ళి అతను పర్యటించిన తర్వాత చాలామందికి చెప్పులు లేవాట. ఆ గిరిజన ప్రాంతంలో పర్యటించిన Pawan Kalyan గారు ఇక్కడున్న మహిళలకు కానీ మగవాళ్ళకు కానీ చెప్పులు లేకుండా ఈ రోడ్లెంబట ఎలా నడుస్తున్నారు, ఈ గోతుల్లో కావచ్చు, రాళ్ళలో కావచ్చు, రప్పల్లో కావచ్చు, తుప్పల్లో కావచ్చు, ఈ ముళ్ళ నుంచి దాటుకొని చెప్పులు లేకుండా ఈ ప్రజలు ఏ విధంగా తిరుగుతున్నారన్న ఉద్దేశంతో అసలు ఎవరితో కూడా చెప్పలేదట. వాళ్ళ కాళ్ళకేసే చూస్తున్నాడట Pawan Kalyan గారు. కొన్ని కొన్ని ఊర్లలో తిరుగుతూ ఉంటే Pawan Kalyan గారు నడవటానికి ఇబ్బంది అయిపోతుందని చెప్పి చెప్పులు వేసుకుంటే, అంటే అక్కడక్కడ గోతులు కొద్దిగా బురద ఉంటే చెప్పులు పా ఇడిచేసిండట. చెప్పులు లేకుండా Pawan Kalyan గారు నడిస్తేనే అతనికి చుక్కలు కానొస్తున్నాయి కదా. ఎల్లకాలం ఇల్లు ఇటు రోడ్డు లేదు, వేసుకోవటానికి ప్రజలకు చెప్పులు లేవన్న ఉద్దేశంతో అక్కడ ఉన్న ప్రజలకు అతను టీమును పంపించి, కొంతమంది ఆఫీసర్లను పంపించి ఎంతమందికి అయితే మగవాళ్లకు చెప్పులు లేవో మహిళలకు చెప్పులు లేవో వాళ్ళందరికీ కూడా చెప్పులు ఇవ్వాలని చెప్పేసి అతను సొంత డబ్బులతోనే ఆ మహిళలకు అందరికీ చెప్పులు ఇచ్చింది. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన కానుంచి, ఈ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఎక్కడ కూడా ఎటువంటి లుసుకులు లేవా అంటే ఖచ్చితంగా ఉంటాయి, అక్కడక్కడ ఉండకుండా అయితే ఉండవు. కానీ మెజార్టీ ప్రజలకు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం మేలే చేసిందని చెప్పుకోవచ్చు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.